Rabart boyil అనే శాస్త్రవేత్త క్రీస్తు శకం పదహారు వందల అరవై రెండులో గాలి ద్రవ్యరాశి అంటే బరువును కనుగొన్నాడు అని మనందరికీ తెలుసు. Hi friends, Prema Kiranam Bible is a world manual అని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించినప్పుడు అని వ్రాయబడింది. గాలికి ఇంత బరువు అంటే ఎంత బరువు? అది ఎంతో వ్రాయబడలేదు. అంటే దేవునికి తెలియదనా? అట్లనరాదు. ఎందుకంటే సామెతలు ఇరవై ఐదో అధ్యాయము రెండవ వచనంను బట్టి ఆ పని మనది అన్నమాట. అసలు గాలికి బరువు ఎంత? గాలికి స్వతహాగా బరువు లేదని అనిపించినప్పటికీ గాలిలో ఉండే వివిధ వాయువులు కొన్ని బరువు కలిగి ఉంటాయి. గాలి బరువు అనేది దాని సాంద్రతపై ఆధారపడి ఉంటుంది. అలాగే అది ఏ వాయువులతో సమ్మిళితమై ఉందో దాని మీద ఆధారపడి ఉంటుంది. గాలికి బరువు అనేది వాయుమండలంలో గాలిలో ఉండే వాయువులన్నిటి కలయిక కారణంగా ఏర్పడే బరువు. గాలికి స్వతహాగా బరువు ఉండదు, కానీ దాని ద్రవ్యరాశి వలన అది భూమిపై ఒత్తిడి అంటే పీడనం ఉంచుతుంది. సగటు గాలి బరువు భూమి యొక్క సముద్ర మట్టం వద్ద గాలి సాంద్రత సుమారు one point two hundred twenty five కిలోగ్రాములు ప్రతి క్యూబిక్ మీటర్ ఉంటుంది. అంటే ఒక క్యూబిక్ మీటర్ గాలి బరువు సుమారు one point two hundred twenty five కిలోగ్రాములు ఉంటుంది. గాలి యొక్క బరువు మార్పులు గాలి బరువు అనేది ఉష్ణోగ్రత, ఒత్తిడి మరియు ఎత్తు వంటి పరిస్థితులపైన ఆధారపడి ఉంటుంది. ఎత్తు పెరిగే కొద్దీ గాలి సాంద్రత మరియు దాని బరువు తగ్గుతుంది. అలాగే ఉష్ణోగ్రత పెరిగినప్పుడు గాలి పెరిగిపోతుంది, దాని సాంద్రత తగ్గి బరువు తక్కువ అవుతుంది. మొత్తం మీద గాలికి బరువు ఉంది, కానీ అది దృశ్యమానంగా కనిపించదు, ఎందుకంటే అది చాలా తక్కువ సాంద్రతతో ఉంటుంది. Thank you friends. మనం మరో టాపిక్లో కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.